పగిలిన కుండ. ఒక రైతు దగ్గర రెండు పెద్ద మట్టి కుండలు ఉన్నాయి. ప్రతిరోజూ అతను వాటితో బావి దగ్గరికి వెళ్లి నీళ్లు తీసుకువస్తాడు. ఒక కుండ సరిగ్గా ఉండేది, కాని మరొక కుండలో ఒక చిన్న పగలుండేది. అందుకే ప్రతిరోజు ఇంటికి వచ్చే సరికి ఆ కుండలో అర్ధం నీళ్లు పోతుండేవి. పగిలిన కుండకు చాలా బాధగా ఉండేది. ఒక రోజు అది రైతుని అడిగింది. గ్రేటర్ దేన్, నన్ను ఎందుకు వాడుతున్నావు? నేను నీకు పనికిరానివాడిని. నా వల్ల నీళ్లు పోతున్నాయి. రైతు నవ్వి అన్నాడు. గ్రేటర్ దేన్, రేపు రహదారిలో చూసుకో, నీ వైపు నేలపై ఏముందో. రేపు అది చూసింది, దానివైపు రోడ్డంతా అందమైన పూలతో నిండిపోయి ఉంది. రైతు అన్నాడు. గ్రేటర్ దేన్, నీ పగల వల్లే ఆ పూలు పెరిగాయి. ప్రతిరోజూ నీళ్లు లీక్ అవడం వలన నేల తడిసి, పూలు మొలిచాయి. ఇప్పుడు వాటితో నేను దేవునికి పూలు అర్పిస్తాను. అప్పుడు కుండకు అర్థమైంది. మన లోపాలు కూడా ఎప్పుడో ఒక రోజు అందరికీ మేలునిస్తాయి. చెర్రీ పువ్వు.